చుట్టూ ఎత్తైన కొండలు, భూమికి పచ్చని రంగేసినట్లు ఉండే పచ్చదనం, పైగా సొరంగాల మార్గం ద్వారా ప్రయాణం, ఆశ్చర్యపరిచే అత్యంత ఎత్తైన బ్రిడ్జిలు. ఇలాంటివి చూడాలి అంటే mizoram రైల్వే కనెక్టివిటీ అయిన బైరాగి నుంచి రాజధాని ఐజ్వాల్ వరకు మనం జర్నీ చేయాల్సిందే. mizoram ఒక అద్భుతమైన రాష్ట్రం. ఇక mizoram రాజధాని ఐజ్వాల్ని వివరించడానికి మాటలు సరిపోవండి. అయితే ఇంతటి అద్భుతమైన ఆ రాష్ట్రానికి పూర్తి స్థాయిలో మొదటిసారి రైల్వే నెట్వర్క్ అందుబాటులోకి వచ్చింది. మరి mizoram రాజధాని ఐజ్వాల్ వరకు రైల్ నెట్వర్క్ ఎలా ఉందో చూద్దామా? ఇండియన్ రైల్వేలు ప్రపంచంలోనే అతిపెద్ద నెట్వర్క్ కలిగిన వ్యవస్థ. దేశంలోని నలుమూలలకు విస్తరించి ఉంది ఇండియన్ రైల్వేలు. అయితే ఈశాన్య రాష్ట్రాలకు మాత్రం కనెక్టివిటీ చాలా తక్కువ. ఇప్పటి వరకు ఈశాన్య రాష్ట్రాల రాజధానులైన ఇటానగర్, అగర్తల, గౌహతికి మాత్రమే రైల్వే నెట్వర్క్ ఉంది. ఇప్పుడు తాజాగా భారతీయ రైల్వేలు మరో అరుదైన ఘనతను సాధించాయి. మొదటిసారి mizoram రాజధానికి రైల్ కనెక్టివిటీని అందించింది భారతీయ రైల్వే. బైరాబి నుంచి ఐజ్వాల్లోని సైరాంగ్ వరకు 52 కిలోమీటర్ల పొడవున కొత్త బ్రాడ్ గేజ్ రైల్వే లైను ప్రారంభించారు. అసలు ఈ జర్నీ అనేది ఒక మధురానుభూతిని అందిస్తుంది. ఈ ప్రాజెక్టు ఇప్పటిది కాదండి. 1999లోనే ఈ ప్రాజెక్టు ప్రారంభించాలనుకున్న అనుకోని కారణాలతో, రాజకీయ కారణాల వల్ల కూడా ఆలస్యమైందని చెప్తుంటారు. 2014 నవంబర్ 29న ప్రధాని మోడీ ఈ పనులకు శంకుస్థాపన చేశారు. 2384.34 కోట్ల వ్యయంతో ప్రారంభమై ప్రాజెక్టు పూర్తయినాటికి 7,000 కోట్లకు చేరింది. ఈ మొత్తం ప్రయాణంలో మనకు అడుగడుగునా వంతెనలు, సొరంగాలు కనపడుతుంటాయి. ఇన్ని ఎలా నిర్మించారబ్బా అని మనకు అనిపిస్తుంది చూస్తుంటే. మొత్తం 55 ప్రధాన వంతెనలు, 87 చిన్న వంతెనలు మరియు 32 సొరంగాలు, 5 రోడ్డు ఓవర్ బ్రిడ్జిలు మరియు 9 రోడ్డు అండర్ బ్రిడ్జిలు వచ్చాయి. బ్రిడ్జి 196 ఒక అద్భుతమైన వంతెన. దీని ఎత్తైతే 104 మీటర్లు, అంటే ఢిల్లీలోని కుతుబ్ మినార్ కంటే 42 మీటర్లు పొడవు ఉంటుంది. కేవలం సొరంగాల మొత్తం పొడవు దాదాపు 12.63 కిలోమీటర్లు కాగా పొడవైన సొరంగం ద్వారా 1.88 కిలోమీటర్లు. బైరాబి సైరాంగ్ రైల్వే లైన్లో మొత్తం 4 స్టేషన్లు ఉంటాయి. బైరాబి స్టేషన్ ఇప్పటికే వినియోగంలో ఉండగా కొత్తగా హోర్టోకి, కౌన్పుయి, ముల్కాంగ్ మరియు సైరాంగ్ వద్ద టెర్మినల్ స్టేషన్ను నిర్మించారు. ఈ ట్రాక్ నిర్మాణం మొత్తం సవాల్తో కూడుకున్నది. అసలే గ్రీనరీకి కేర్ ఆఫ్ అడ్రస్ కావడంతో టూరిజం కూడా పెరిగి ఉద్యోగాల కల్పన కూడా పెరిగే అవకాశం ఉంది.
ఈ ట్రైన్లో జర్నీ చేస్తుంటే ప్రకృతి అందాలు మనల్ని కట్టిపడేస్తాయి. అసలు మనం ఉన్నది ఇండియాలోనా లేక ఫారినా అని అనిపించేలా ప్రకృతి ఉంటుంది. ప్రస్తుతం ఇక్కడికి చేరుకోవటానికి 4 రైళ్లు అందుబాటులో ఉంటాయి. ఇండియన్ రైల్వే ఇంజనీరింగ్ మార్వెలింగ్ చూడాలి అంటే ఖచ్చితంగా ఇక్కడ ట్రైన్ జర్నీ చేయాల్సిందే. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇక్కడికి వెళ్తే ఈ ట్రైన్ జర్నీ మాత్రం మిస్ అవ్వకండే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.